జయశంకర్ జిల్లా రూరల్ గ్రామమైన కమలాపూర్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు చేతుల మీదుగా మొత్తం ఇరవై నాలుగు మంది లబ్ధిదారులకు ఇళ్ల మంజూరు ఉత్తర్వుల పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు యూత్ జిల్లా ప్రధాన కార్యదర్శి తోట రంజిత్ నోటు పుస్తకాలను, మొక్కలను ఇచ్చి స్వాగతం పలికారు. అనంతరం కమలాపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వారి ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం పోస్టర్ను ఎమ్మెల్యే ఆవిష్కరించారు.
ఇరవై నాలుగా ఇరవై రెండు ఇరవై నాలుగు లబ్ధిదారుల పేర్లు పెట్టాం. అందులో ఎవరైనా ఉన్నోళ్ళు ఉంటే మీరు బహిర్గతంగా నాకు చెప్తే దాన్ని తీసేసి లేని వాళ్ళకి ఇస్తాం. ఇంకా కూడా లేని వాళ్ళు చాలామంది ఉండి ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇండ్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను. మళ్ళీ ఒక మూడు నెలలకు మళ్ళీ నాలుగు వేలు ఇండ్లు వస్తాయి. మన ముఖ్యమంత్రి పుష్కరాలకు వచ్చినప్పుడు కారు ఎక్కినాం, ఒక రెండు వేలు ఇండ్లు ఇప్పు ఈ కోటాలో వేయమన్నాం. ఒక పది రోజులలో వస్తే మళ్ళా మిగిలిన వాళ్ళకు ఐదో పదో ఇరవయో తప్పకుండా మీ గ్రామానికి ఇస్తానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఈ ఇచ్చినటువంటి ఇండ్లు ఏదైతే ఉన్నాయో బేస్మెంట్ కట్టగానే లక్ష రూపాయలు, మీకు స్లాబ్ లెవెల్ వస్తే మరో లక్ష, అదేవిధంగా మరి స్లాబ్ వేస్తే మళ్ళీ రెండు లక్షలు, అంటే నాలుగు లక్షలు స్లాబ్ వేసే వరకు ఇచ్చి, మరి అదేవిధంగా ప్లాస్టింగ్ చేసుకొని తలుపులు పెడితే మరో లక్ష రూపాయలు ఇస్తాం. బేస్మెంట్ కట్టలేని పరిస్థితి ఉన్నవారు ఎవరైతే ఉంటారో మీకు ముఖ్యమంత్రి గారు చెప్పారు, మహిళా సంఘాలకు మొన్న పద్దెనిమిదిన్నర కోట్లు ఇచ్చాం. అదేవిధంగా వడ్డీ లేని రుణాలు కూడా ఏడు కోట్లు ఇచ్చాం. మీరందరూ కూడా మహిళల పేరు మీదనే ఈ రుణాలు, ఈ ఇండ్ల మంజూరు ఇచ్చాం. మీ మహిళా సంఘాల పేరు మీద మీ సంఘం నుంచి లక్ష రూపాయలు తీసుకొని బేస్మెంట్ కట్టుకొని స్లాబ్ వేసినాక నాలుగు లక్షలు వస్తాయి. అందులోకి వెళ్ళి లేకపోతే ఇల్లు పూర్తయినాక ఒక లక్ష మీరు మీ రుణం సౌకర్యం ఇది అప్పు తీర్చుకునే విధంగా కూడా ఆ వెసులుబాటు కల్పించాం.
దాన్ని ఎంపీడీఓ పూర్తి బాధ్యత తీసుకొని మీకు ఆ రుణ సౌకర్యం కల్పిస్తారని మీకు
ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఏమి ఎంపీడీఓ గారు
అర్థమైందా? కనుక దీన్ని ఆ రుణ సౌకర్యం